ప్రధానమంత్రి మోదీ ఉపాధి హామీ పథకాన్ని తీసివేసే కుట్ర చేస్తున్నారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని వెన్నంపల్లి, మంగపేట, జాఫర్ఖాన్పేట గ్రామాల్లో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా కాంగ్రెస్ నాయకులు ఉపాధి హామీ కూలీల వద్ద, హమాలీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన 5 గ్యారంటీలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధిక మెజార్టీతో గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని కోరారు. ఈ సారయ్య గౌడ్ మాట్లాడుతూ పేద కుటుంబాలకు ఎంతో ఉపయోగపడుతున్న ఉపాధి హామీ పథకాన్ని దేశ ప్రధాని నరేంద్ర మోదీ తీసేసేందుకు కుట్ర చేస్తున్నారన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఉపాధి హామీ కూలీలకు పని దినాలు పెంచి రోజుకు 400 రూపాయల చొప్పున వేతనం చెల్లిస్తారని, నిరుపేద కుటుంబాలకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తారన్నారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏ ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసిన రేషన్ కార్డులే తప్ప అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినవి ఏమీ లేవన్నారు. బీజేపీ ప్రభుత్వం వ్యాపార సంస్థలని ప్రైవేటీకరణ చేస్తూ నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారన్నారు. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధిక మెజార్టీతో గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని వారు కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం 2005-06లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సోనియా గాంధీ తర్వాత మన్మోహన్ సింగ్ వీళ్ళందరూ అనుకున్నారు, పేద అసలే పని లేనటువంటి కుటుంబాలు ఉంటాయి, గరీబోళ్ళు ఉంటారు, అసలు భూమి లేనటువంటి కూలీలు ఉంటారు, వీళ్ళందరూ ఎక్కడికో పోవద్దనే ఉద్దేశంతో ఈ 100 రోజుల పని పెడితే 365 రోజులలో ఒక 100 రోజులన్నా మినిమం పని దొరకాలి అనే ఉద్దేశంతో ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన దాన్ని ఇప్పుడు ఏమనుకుంటారు, పువ్వు గుర్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదో కాంట్రాక్టర్లకు ఇచ్చి ఈ కూలీలకు పని ఈ వేస్ట్ అవుతుంది, పైసలు వేస్ట్గా పోతున్నాయని ఇప్పుడు బీజేపీ పువ్వు గుర్తు నరేంద్ర మోడీ ఈ యొక్క ఆలోచన చేస్తారు. 100, 150, 180, 210 దాకా పడుతుంది. ఇది మళ్ళా 400కు తగ్గకుండా, 400 పైననే పడతాయి తప్ప 400కు తగ్గకుండా ఉండాలంటే, ఇది 100 రోజుల పని బతకాలంటే, మీరందరూ పని చేయాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. మీ అందరికీ ఆగస్టు 15 తారీఖు నాడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా క్లియర్ చేస్తాం. అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిండు. తర్వాత ఏదైతే కేసీఆర్ మనం అందరం కష్టపడి చేసినాం, చేస్తే ఒక రుణమాఫీ అనేది లక్షకు అప్పుడినప్పుడినైతే అది మిత్తికి సరిపోలే, దేనికి సరిపోలే.